మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అంటే వాస్తవంగా నేను ఉదయంకి వెళ్ళి చాలా గ్రామీణ ప్రాంతం కూడా పర్యటింప చేయడం జరిగింది. గ్రామాలలో ఇంత బిగ్ టర్న్అవుట్ ఉంది కదా అని చెప్పారంటే ఓటర్లలో ఏదైతుందో ఓటర్ వేయాలనేటువంటి ఒక ఉత్సాహం కనపడుతుంది. ఒకటి అది పీక్ సమ్మర్ కావడము, రాత్రి అదృష్టం కొంచెం వర్షం పడటం, వాతావరణం కొంత చల్లబడి అనుకూలితంతో ఏదైతుందో ఇవాళ జాలపుత్రాలు ఓటేసి కొంత మంచిది కదా అనే భావన కావచ్చు. వాతావరణం చూస్తే గ్రామీణ ప్రాంతాలు ఎక్కడ పోయినా కానీ చాలా పెద్ద క్యూ, వెరీ బిగ్ టర్న్అవుట్ ఉంటుంది. సరే, పట్టణాలల్లో కొంత అది స్తబ్దత ఉంటుంది, తెలియనిది ఏముందన్నా కానీ కొంత లేట్గా వస్తారు, తీపిది కీదికి వస్తారు, ఓపిక వస్తారు. కానీ గ్రామాలలో ఏదైతే ఓటు వేయాలనేటువంటి ఒక ఉత్సాహం అనేది బాగా కనపడుతుంది. And more this particular elections ఏదైతే ఉందో, ఈ దేశ భవిష్యత్ అనేది ఏదైతే ఉందో మత సామరస్యంతో సమాజంలో ఉన్నటువంటి ఒక అన్ని వర్గాలు కుల మతాలకు అతీతంగా అందరం కలిసి ఉండేటువంటి ఒక భావనతోని ఉన్నటువంటి ఒక దేశం భారతదేశం. కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు ఏదైతే ఉందో వాళ్ళ రాజకీయ కాంక్షతోని రాజకీయ లబ్ధి ఏ విధంగా పొందగలుగుతామనేటువంటి ఒక భావనతో ఏదైతే ఉందో సమాజంలో మత విద్వేషాలు రెచ్చగొట్టి సమాజాన్ని చీల్చేటువంటి ఒక కుట్రలు చేపట్టడం జరుగుతుంది చెప్పండి. కానీ people are great, people are great. ఈ దేశ ఐక్యత సమగ్రతకి ఏదైతే ఉందో వాళ్ళ ప్రజా మనోభావాలు ప్రధానమని చెప్పంటున్నారు. ఈ దేశ ప్రజలు కోరుకునేది ఈ దేశ సమగ్రత, కుల మతాలకు అతీతంగా ఏదైతే ఉందో అందరం కలిసి ఉండాలనేటువంటి ఒక భావ స్వేచ్ఛతో ఏదైతే ఉందో కోరుకుంటుండ్రు. కాబట్టి ఈ దేశ ఐక్యత నిలబెట్టుకోవడానికి కొరకు ఈ పెద్ద టర్న్అవుట్ కనబడుతుందని చెప్పండి. ఏ కుల మతాల పేరిట దేశాన్ని చీల్చాలనే కుట్ర ఒకవైపు రాజకీయ లబ్ధితో కొన్ని రాజకీయ పార్టీలు చేయడం జరుగుతుందో దాన్ని నిలువరింప చేయటానికి దాన్ని నిలువరింప చేయటానికి the India is unite, the India is unite, భారతదేశం ఐక్యంగా ఉన్నది, ఇలా భారతదేశం ఐక్యతగా కొనసాగుతుంది అని ఒక భావన తెలియజెప్పే విధంగా ఏదైతే ఉందో this voter turnout shows that indication. నేను గమనించిన కాడ చెప్తున్నాను, in last my one one and half month campaign, particularly Bharatiya Janata Party, they have no election manifesto. ఏ రాజకీయ పార్టీ కానీ ఒక ఎన్నికల ప్రణాళిక ఉంటుంది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే మేము రైతాంగానికి ఏదైతుందో ఈ విధంగా మేము పెట్టుబడులు సమకూరుస్తాం, వారికి ఏదైతుందో ఆర్థికంగా భారం అవుతున్నట్టుగా పెట్టుబడుల భారం తగ్గించడానికి పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిస్తాం, రైతు ప్రకటింపబడ్డటువంటి మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తాం, వ్యవసాయ కూలీలకు పని లేని సమయంలో పని చూపెట్టే విధంగా ఏదైతున్నదో వీళ్ళ ఉపాధి హామీ పథకాన్ని మరింత బలోపేతం చేస్తాం, అప్పుల ఊబిలో కూరుకుపోయిన రైతాంగాన్ని రుణముక్తులు చేయడానికి మేము రుణమాఫీ చేస్తూ గతంలో రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఏ విధంగా అప్పు మాఫీ చేయడం జరిగిందో రైతాంగానికి, రేపు భవిష్యత్తులో కూడా రైతాంగాన్ని రుణముక్తులు చేసి రైతాంగాన్ని అండగా నిలబడబోతుంది కాంగ్రెస్ పార్టీ అనే విధంగా ఆ కార్యక్రమాన్ని రూపొందించారు. ఇలా మహిళా సంక్షేమం అని చెప్పి అంటున్నా. ఈ సమాజము మహిళా సంక్షేమం పైన ఆధారపడి ఉందని చెప్పండి. మహిళలకు ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పింప చేయబడాలి. ఇలా కల్పింప చేయబడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు అది కేవలం ఒక ఆర్థిక లబ్ధికి మాత్రమే పరిమితమైంది కాదు, ఒక ఆర్థిక లబ్ధితోనే మనం పోల్చకూడదు చెప్పంటున్నాం. ఒక మహిళ ఇవాళ ఒక ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేస్తుందని చెప్పంటే ఒక ఆడబిడ్డకి ఏదైతుందో ఒక ఆత్మస్థైర్యం కల్పింప చేయడం అని చెప్పంటారు. ఇక్కడ బేటీ పడావ్ బేటీ బచావ్, what does it mean? ఆడపిల్ల చదువుకోవడానికి కొరకు ఏదైతుందో ఉచిత రవాణా సౌకర్యం కల్పింపజేయబడ్డప్పుడు ఏదైతుందో ఆడపిల్ల విద్య పట్ల ప్రోత్సాహం కల్పింపజేస్తుందో చెప్పండి. మహిళల ప్రోత్సాహం అనే ప్రధాన లక్ష్యంగా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుందని చెప్పంటున్నారు. నిరుపేద వర్గాలు భారం కాకూడదనే భావనతోని ఏ విధంగా రైతాంగానికి ఉచిత విద్యుత్తు అందింపజేస్తుందో వ్యవసాయ రంగాన, అట్లాగే నిరుపేద వర్గాలు కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కల్పింపజేయబడతారు. బట్ వేరే Bharatiya Janata Party they have no program at all. దేశంలో రైతాంగానికి ఉచిత విద్యుత్తు కల్పింప చేయాలని ఆలోచిస్తున్న పార్టీ కేవలం కాంగ్రెస్ మాత్రమే చెప్పంటున్నాం. సిమిలర్ నిరుపేద వర్గాలకు గృహ అవసరాలు కూడా ఉచిత విద్యుత్ కల్పింప చేయాలనేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. వీళ్ళు గ్యాస్ సిలిండర్ ఒకప్పుడు నాలుగు వందల రూపాయలు ఉండని వీళ్ళు ఆయిల్ కంపెనీలకు లాభాలు అనుకుంటారని తాపత్రయం తప్ప మరి ఎన్డీఏ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీకి వినియోగదారుల సంక్షేమం పట్ల ఆలోచన లేదు. వీళ్ళు ఏదైతుందో ఒకప్పుడు రెండు వేల పద్నాలుగులో వంద ఐదు డాలర్లు ఉన్న barrel crude oil today it has come down to seventy dollars. Today it has come to seventy dollars. ఆనాడు డీజిల్ యాభై యాభై ఐదు రూపాయలు ఉండేది. Today it has gone up to ninety seven ninety eight rupees, రెట్టింపు అయిపోయిందని చెప్పంటారు. ఆయిల్ కంపెనీ లాభాలు పెరిగిపోతున్నాయి, వినియోగదారులపై భారం పడుతుంది. ప్రభుత్వం ఆలోచన విధానం ఎంతో పెట్టుబడిదారు వర్గాలకు అండగా నిలవడం. అంబానీ అదే లాంటి వారికి ఏదిస్తుందో లక్షల కోట్లు వాళ్ళకు ఎన్పిఏ అకౌంట్ కింద మనకు రాయితీలు కల్పిస్తారు. నిరుపేద వర్గాల సమాజం ఏ అంశం లేదు అని చెప్పి అంటుండే. ఇది జాతి భవిష్యత్తు, జాతి ఐక్యత ప్రధానం అని చెప్పి అంటున్నా. జాతి భవిష్యత్తు, జాతి ఐక్యత, దేశ భద్రత అని చెప్పి అంటున్నా. ఈ దేశ భద్రత కొరకు ప్రాణాలు అర్పించే త్యాగం, త్యాగ చరిత్ర కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పి అంటున్నా. జాతీయ భావాలు కలిగినటువంటి యొక్క ఈ దేశం పౌరుడు ఏదైతుందో వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని చెప్పి తలుస్తున్నట్టు మన క్లియర్ కొట్టొచ్చిన కనపడుతుందని చెప్పి అంటుంది. తప్పకుండా ఏదైతుందో నా సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాలుగా ప్రజల్లో ఉన్న నేను ఎన్నికల్లో గెలవడం ఓడడం అనేది సహజం చెప్పి అంటున్నా. కానీ ఎన్నికల్లో గెలవడం ఓడడం అనేది కాకుండా ఇలా ప్రజా జీవితం, ప్రజా సేవ అనేది ప్రధానం, ఏ హోదా అనేది కాదు.
మరి ఆ విధంగా ఏదైతుందో మరి నాకు కేవలం జగిత్యాలకే పరిమితం కాకుండా యావత్ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం యావత్తు చెప్పంటున్నాయి. ఒక విధంగా ఇది ఆత్మీయతకు అహంకారానికి మధ్య జరుగుతున్న ఎన్నిక అని చెప్పంటున్నా. ఆత్మీయతకు అహంకారానికి మధ్య జరుగుతున్న ఎన్నిక అని చెప్పంటున్నా. జీవన్ రెడ్డి అంటే ఒక ఆత్మీయత అని చెప్పంటున్నా. ఒక నిరుపేద వర్గం ఎవరే గాని తమ సమస్యలు కష్టసుఖాలు చెప్పుకోవడానికి కొరకు ఏదైతుందో అవకాశం కల్పించేది జీవన్ రెడ్డి దగ్గర మాకు లభిస్తుంది అని ఒక ఒక కాన్ఫిడెన్స్, ఒక విశ్వాసం చెప్పంటున్నా. ఆ ఆత్మీయత అనేది జీవన్ రెడ్డి దగ్గర కనపడుతుంది చెప్పంటున్నా. ఎదురు చేస్తే అరవింద్ దగ్గర అహంకారం తప్ప ఏం మిగిలి లేదు, అహంకారం తప్ప వేరే ఏం మిగిలి లేదని చెప్పంటున్నా. ఇక్కడ భారత రాష్ట్ర సమితి ఏదైతుందో మొన్నటి ఎన్నికల్లో ఏ విధంగా బీజేపీతో లబ్ధి పొందిందో గెలవడం లోపల ప్రతిపక్ష ఓటు చీల్చబడే విధంగా ఆనాడు రాష్ట్రంలో అధికారంలో భారత రాష్ట్ర సమితి ప్రతిపక్ష పార్టీ ఓటు చీల్చబడే విధంగా భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ప్రోత్సాహం కలిగించింది. ఇవాళ ఏదైతే మళ్ళీ అది దాని ప్రతి ఉపకారం ఏదైతుందో బీజేపీకి లబ్ధి ఒనగూర్చబడే విధంగా ఏదైతుందో వాళ్ళ ప్రక్రియ కొనసాగుతుంది. వాడు ఏ కండువా కప్పుకున్నది కాదు, వాడు ఎటువంటి ఏమంటున్నది గమనించాలని చెప్పండి. ఈ ఎన్నిక ఏదైతుందో ఈ జాతి ఐక్యత, జాతి ఐక్యత, దేశ భద్రత, జాతీయత ఇవన్నీ కేవలం కాంగ్రెస్ తోనే సాధ్యం కాబట్టి త్యాగాల చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించే త్యాగ చరిత్ర కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ అని చెప్పి అంటున్నారు. అటువంటి యొక్క త్యాగమూర్తుల చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా ప్రజలు ఏదైతుందో నేను గ్రామీణ ప్రాంతం పర్యటిస్తుంటే అది the voter turnout, it gives me lot of confidence that I will get through with big marks.